ఫస్ట్ కేక్ వీడియో పెట్టాను కదా, ఆ కేక్ అయితే నేను Cool Cake చేయడం కోసం చాలా అంటే చాలా ప్రయత్నాలే చేశాను. నేను ఫస్ట్ టైం చేశాను. బట్ ఏమైందంటే అసలు నా పొజిషన్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. నా బర్త్డే కోసం నేనే కేక్ తయారు చేసుకున్నాను.
ఎంత కష్టపడి చేసుకున్నానంటే ఫస్ట్ మాత్రం కేక్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఈ విప్పింగ్ క్రీమ్ చేసేటప్పుడు మాత్రం మామూలుగా లేదు. ఇల్లు మొత్తం అసలు కిచెన్ అయితే కిచెన్ లాగే లేదు. ఇంకా నేనేం చేశానంటే ఆ ముందు రోజు నైట్ చేశాను, అది సరిగా రాలేదని చెప్పేసి మొత్తం క్రీమ్ అంతా తీసేసి నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ విప్పింగ్ క్రీమ్ అనేది చేశాను. అప్పుడైతే చాలా బాగా వచ్చింది.
ఫైనల్గా నా బర్త్డే కోసం నేనే కేక్ అనేది తయారు చేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే విప్పింగ్ క్రీమ్ చేసేటప్పుడు అందులో షుగర్ పౌడర్ అయితే ఖచ్చితంగా వేయండి. షుగర్ పౌడర్ వేస్తేనే కొంచెం థిక్గా వస్తుందంట. నేనైతే ఇంకా ఏదో ఒక విధంగా అయితే కేక్ అనేది రెడీ చేస్తాను. మా పాప అయితే ఫినిషింగ్ వర్క్ అయితే చేస్తుంది. స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, వాటితో అయితే డెకరేట్ చేస్తుంది. ఫైనల్గా నా బర్త్డే కేక్ నేనే తయారు చేసుకున్నాను. కేక్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి.
Bye bye.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేక్ విషయంలో మీకు ఏమైనా సజెషన్ కావాలంటే కామెంట్ చేయండి.